బిడ్డలు అటు ఫోటో కాపాడాలా? తప్పు. పలకరేసి. రైట్. మన తీర్థాల గ్రామ మాదిగ ప్రజలకి నేను ఈ రోజున పండగ అయినా సరే, తల్లి, ఈరోజు పండగ అయినా సరే మీరు ఇంత ఉత్సాహంతో మన జాతి బిడ్డలు, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం జరిగే ఈ ఉద్యమంలో ఈ రోజున భారీ స్థాయిలో మీరు ఈ గ్రామ ప్రదర్శనలో, డప్పుల ప్రదర్శనలో, పండగ వాతావరణంలో మాకు పండగ పెద్ద గొప్ప కాదు, మా జాతి బిడ్డలకు వచ్చే లక్ష్యం ABCD వర్గీకరణే ముఖ్యమని ఈ ప్రదర్శనలో పాల్గొన్న మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తాను. కృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల నుంచి మన బిడ్డల కోసం ఆయన కొట్లాడుతున్నాడు. ఈ రోజున మాలలు మనకి వ్యతిరేకంగా సభ పెట్టారు. ఆ సభ పెట్టినా సరే అది సరైంది కాదని ఈ రోజున ఈ దేశంలో, రాష్ట్రంలో, ఈ ప్రపంచంలోనే మాలలు నిర్వహించిన మీటింగు సరైంది కాదు, దాంట్లో న్యాయం లేదు, వాళ్ళు అన్యాయంగా సభ పెట్టారు అనేది మేధావులు తీన్మార్ మల్లన్న కాడి నుంచి, జయప్రకాష్ నారాయణ దగ్గర నుంచి, ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి ఈ దేశంలో ఎంతమంది అయితే మేధావులు ఉన్నారో, మొదటి నుంచి మన వర్గీకరణ ఎంతమంది అయితే సమర్థిస్తారో, ఇది మాదిగలు చేస్తున్న పోరాటం న్యాయమైంది, 59 కులాలకి ఈ 15% రిజర్వేషన్ సమన్యాయం, సమవాటా జరగాలని ఆనాడు కృష్ణ మాదిగ గారు పెట్టిన ఈ ఉద్యమం ఫలితం లాస్ట్కు సుప్రీంకోర్టు ద్వారాగా ఆరుగురు జడ్జీలు ఏకగ్రీవంగా తీర్పిచ్చి ఇది రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని చెప్పినా సరే ఖచ్చితంగా ఈ రోజున అమ్మ, ఆగరాదు. స్పీకర్ లేదా? దయచేసి ఇంత ఆవేదనతో మనం ఈ రోజున ఉన్నామంటే ఇవాళ మనకి ఎంత నష్టం జరుగుతుందంటే మొన్న DSC ఉద్యోగాలలో దాదాపు 11,062 ఉద్యోగాలు వేసింది రాష్ట్ర ప్రభుత్వం. అందులో కృష్ణ మాదిగ గారు ఒక మాట అడిగిండు, అయ్యా 30 సంవత్సరాలు మేము కొట్లాడి సాధించుకున్న వర్గీకరణ, మా బిడ్డల భవిష్యత్తు కోసం నువ్వు ఒక 2 నెలలు ఓపిక చేయి. ఎట్టాగో అసెంబ్లీలో చెప్పినావు, అసెంబ్లీలో నేను వర్గీకరణ అమలు చేస్తానని చెప్పినావు, దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ఉంటుందని చెప్పినావు. అయినా సరే ఒక 2 నెలలు ఆఫ్ చేయండి సార్ దయచేసి. మా జాతి బిడ్డలు ఇప్పటి వరకు చదువుకొని ఉండరు, మా ఊళ్ళు కూలికి పోయి, పత్తి తీయబోయి, నాటేయబోయి, కోత కోయబోయి, ఆటో పనులు చేసి, సుతారు పనులు చేసి, మా పిల్లలకు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్లో చదివించి, కోచింగ్లు ఇప్పించి మరి ఎంతో ఆశపడి ఉన్నారు. 11,062 పోస్టులలో మా వాటా మాకు వస్తే దాదాపు 1650 ఉద్యోగాలు మా బిడ్డలకు వస్తాయి. మరి ఈ అన్యాయం చేయబాకండి సార్ అని ముఖ్యమంత్రిని పోయి కలిసి అడిగిండు. అడిగితే ముఖ్యమంత్రి సమాధానం ఏంటంటే, లేదు లేదు, ఆపేది లేదు, దసరాకి ఉద్యోగాలు ఇచ్చేది ఇచ్చేది అని చెప్పి LB స్టేడియంలో హైదరాబాద్లో పండగ వాతావరణంలో పండగలు చేసుకోవాలని చెప్పి ఆయన ఆ ఉద్యోగాలు రిలీజ్ చేయడం వల్ల ఐదుగురు మాల సోదరుల బిడ్డలు ముందుంటే ఆరో బిడ్డలు మాదిగ బిడ్డలు. అదే వర్గీకరణ అమలైతే ఐదుగురు మాదిగ బిడ్డలు ముందుండేటోళ్ళు, ఆరో వాళ్ళు వాళ్ళు ఉండేటోళ్ళు. మన వాటా మనకు వస్తే ఇవాళ దాదాపు 400-300 ఉద్యోగాలు వచ్చేసరికి గగనమైంది. మరి 1650 ఉద్యోగాలు ఆడా, 400 ఉద్యోగాలు ఆడా? ఇక చూడండి మన పరిస్థితి ఏ విధంగా ఉందో. అంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా సరే ఇప్పటి వరకు వర్గీకరణ లేకపోవడం వల్ల మనకి ఇంత నష్టం జరిగింది. ఈ నష్టాన్ని భర్తీ చేసుకోవాలంటే కృష్ణన్న ఒకటే అంటుండు, నాకు బీజేపీ ముఖ్యం కాదు, కాంగ్రెస్ ముఖ్యం కాదు, తెలుగుదేశం ముఖ్యం కాదు, సిపిఐ ముఖ్యం కాదు, సిపిఎం ముఖ్యం కాదు, నా జాతి లక్ష్యమైన ABCD వర్గీకరణ నాకు లక్ష్యం. నా ఒంటి మీద కండవ నల్ల కండవ మారదు, నేను ఒక పార్టీలు చేరేది లేదు. ఇలా దేశ ప్రధాని మన సభకు వచ్చిండు, ప్రధానమంత్రి దేశ ప్రధాని మన సభకు వచ్చిండు. ఈ దేశానికి ఇప్పటి వరకు ఎంతమంది ప్రధానులు మారారు? దాదాపు 10-15 మంది మారారు. ఆ మారినా సరే ఇప్పటి వరకు మన దగ్గరకు వచ్చిన ప్రధానమంత్రి ఒక్కడు లేడు. ఇవాళ మొన్న నరేంద్ర మోడీ వచ్చి, అయ్యా మాదిగలు చేస్తున్న పోరాటం న్యాయమైంది, దీనిలో మాకు అర్థమైంది, మీరు ఎంత బాధపడతారు వర్గీకరణ లేకపోవటం వల్ల, మీ వాటా మీకు లేకపోవటం వల్ల, దీన్ని నేను మీకు సాధించి పెడతా, తప్పనిసరి నా మాట నుండి నాకు సాయం చేయండి అని ఒక మాట అడిగారు. అడిగితే కృష్ణన్న ఒక మాట ఇచ్చిండు, అయ్యా నా జాతి మొత్తం నీకు అండగా ఉంటుంది, నా జాతి లక్ష్యమైన నాకు పార్టీ ముఖ్యం కాదు, నాకు పదవి ముఖ్యం కాదు, నాకు ఎమ్మెల్యే వద్దు, ఎంపీ వద్దు, ఏమీ వద్దు, నాకు జాతికి ABCD చేస్తే మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, తరతరాలకు ఉపయోగపడుతుంది, అది చేసి పెట్టేయి అని మా జాతిని అండగుంటుంది. ఒకవేళ మనం కృష్ణన్న మాటని ఓటేస్తే ఇక్కడ మనం పెట్టిన ఎమ్మెల్యేలు గెలవాలి, లేదు ఎమ్మెల్యే అన్న పెట్టిన మనుషులు గెలవాలి. ఈ రోజున కృష్ణమాదిగ గారికి చేయి బట్టి 10 రూపాయలు ఇయ్యాలి. మనం ఇంతవరకు 30 సంవత్సరాలలో ఎవరు ఇచ్చినా ఇలా ఎవరు 10 రూపాయలు ఇయ్యలే, గ్లాసు మంచినీళ్ళు ఇలా. అయినా ఆ బిడ్డ జాతి కోసం నిరంతరం నా జాతి లక్ష్యం. ఆనాడు అంబేద్కర్ రిజర్వేషన్ రాసి మన పిల్లలకి ఎట్లయితే ఈ జీవోని ఈ రిజర్వేషన్లు సాధించిండో, మనం చదువుకుంటే హాస్టల్స్, మనం చదువుకుంటే విద్యాబుద్ధులు, మనం రాజకీయంగా ఎదగాలంటే రాజకీయ రిజర్వేషన్లు రాజ్యాంగంలో ఎట్లా రాసి పెట్టిండో, ఇవాళ కృష్ణమాదిగ గారు ఈ జాతిలో ఉన్నటువంటి మాలమాదిగలో ఉన్నటువంటి 59 కులాలు ఏవైతున్నాయో దక్కలి, సింధు, బైండ్ల, రెల్లి, కొమ్ము, కోసంగి, గొడగల్లి, పైడి, పాకి, మోచి, మాలదాసరి, మాదిగ దాసరి, బుడిగ జంగాలు, ఆది అందరూ, మాంసు, చమర్సు, అరుంధతులు, మాస్టర్లు, ఇట్లా మాల మాదిగ కులాలు కలిపితే 59 కులాలు.
ఎవరు? రత్తయింది తీయండి, రత్తయింది తీయండి.
ఈ 59 కులాలకి ఆ ఇస్తారు 15% రిజర్వేషన్. 100 ఉద్యోగాలు ఉంటే ఆ 100 ఉద్యోగాలలో 15 ఉద్యోగాలు మనకు రావాలి మాలమాదిగలలో. ఈ మాలమాదిగలలో 59 కులాలు పంచుకోవాలి. ఈ 59 కులాలు పంచుకోకపోవటం వల్ల 78 సంవత్సరాల మంచి ముఖ్యంగా ముందు చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కులవృత్తి లేని వాళ్ళు, మనం డప్పు కొట్టిన చెప్పు కొట్టిన, డప్పు కొడితే సమాజం మొత్తం లబ్ధి పొందింది, ఊర్లు మొత్తం. ఆ పంచదార మంచి నూనె కృష్ణాలు వచ్చినాయి, ఏమైనా వస్తువులు వచ్చినాయి అని సాధింపేస్తే ఆయనకి ఇచ్చే 10 రూపాయలే కావచ్చు. ఈ రోజున ఆ సమాజం మొత్తం ఊళ్ళో ఉన్న అన్ని కులాలు ఆ మంచినూనె పంచదార కృష్ణాలు తెచ్చుకుంది. చెప్పు కుట్టిన కాళ్ళకి వాళ్ళ ముళ్ళు గుచ్చుకోకుండా, రాళ్ళు కొట్టుకోకుండా, ఆ చెప్పు కుట్టిన మాదిగాని చెప్పులు వేసుకోలే.
చర్మ వృత్తిని చేసినాం మనం, లెదర్ టెక్నాలజీని తయారు చేసినాం. ప్రపంచంలో ఎవడు లేడు మాదిగోడు కన్నా తెలివి కల్లోడు. సంగీత విద్వాంసాన్ని కనిపెట్టింది మనం, కుక్కకాటు మందు కనిపెట్టింది లూయి ప్యాచర్ శాస్త్రవేత్త. మరి అట్లాంటి సంగీత విద్వాంసాన్ని కనిపెట్టిన మన చేతుల్లో ఈ రోజు సంగీతం లేదు. ఎవరి చేతికి పోయింది? బప్పీ లహరి, ఇళయరాజా వీళ్ళ చేతులలోకి పోయింది. మరి మన సంగీతానికి ఎవరు మోగుతారో ఆ డప్పు శబ్దానికి చిరంజీవి.